నిర్మాతలు ఫెడరేషన్ సభ్యుల మధ్య చర్చలు విఫలమయ్యాయి. నిర్మాతలు సూచించిన వేతన పెంపు పద్ధతికి తాము అంగీకరించలేమని తేల్చి చెప్పారు ఫెడరేషన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్. అంతకుముందు సినీ కార్మికుల వేతనాలపై నిర్మాతలు కీలక ప్రతిపాదనలు చేశారు. వేతనాల విషయంలో కొన్ని ప్రతిపాదనలు పెట్టారు నిర్మాతలు. 3 విడతల్లో వేతనాల పెంపునకు నిర్మాతలు అంగీకారం తెలిపారు. తొలి ఏడాది 15% వేతనాల పెంపుకు నిర్ణయం తీసుకున్నారు. 2, 3 ఏడాది 5% చొప్పున పెంచుతామని చెప్పారు. 2000 రూపాయల లోపు ఉన్నవారికి మొదటి ఏడాది 15% వేతనం పెంచాలని నిర్ణయం తీసుకున్నారు. 1000 రూపాయల లోపు ఉన్నవారికి 20% వేతనం పెంచాలని నిర్ణయించారు. రోజు వేతనం 1000 లోపు ఉంటే తొలి ఏడాది 20%, మూడో ఏడాది 5% వేతనం పెంచేందుకు అంగీకారం తెలిపారు. చిన్న సినిమాలకు పాత వేతనాలే కొనసాగుతాయన్నారు నిర్మాతలు. ఈ షరతులకు అంగీకరిస్తేనే వేతనాలు పెంపు ఉంటుందని స్పష్టం చేశారు ప్రొడ్యూసర్స్. అయితే నిర్మాతలు సూచించిన ఈ వేతనపు పెంపు పద్ధతికి అంగీకరించడం లేదని ఫెడరేషన్ తేల్చి చెప్పింది. దీంతో సినీ కార్మికుల సమస్య మళ్లీ మొదటికొచ్చింది. నిర్మాతలు ఫెడరేషన్ సభ్యులతో ప్రొడ్యూసర్స్ గిల్డ్ సభ్యులు సమావేశం ముగిసింది. సినీ కార్మికుల వేతనాల పెంపుపై చర్చ జరిగింది. వేతనాల విషయంలో కొన్ని ప్రతిపాదనలు పెట్టారు నిర్మాతలు. 2000 లోపు ఉన్న వారికి మొదటి ఏడాది 15% వేతనం పెంచాలని నిర్ణయించారు. 1000 లోపు ఉన్న వారికి 20% వేతనం పెంచాలని నిర్ణయించారు. 30% వేతనాలు పెంచాలని అడగడం కరెక్ట్ కాదని నిర్మాతలు అభిప్రాయం వ్యక్తం చేశారు. నిర్మాతలు ఫెడరేషన్ సభ్యులతో ప్రొడ్యూసర్స్ గిల్డ్ సభ్యుల సమావేశం ముగిసింది. సినీ కార్మికుల వేతనాల పెంపుపై చర్చ జరిగింది. వేతనాల విషయంలో కొన్ని ప్రతిపాదనలు పెట్టారు నిర్మాతలు. 2000 లోపు ఉన్న వారికి మొదటి ఏడాది 15% వేతనం పెంచాలని నిర్ణయించారు. 1000 లోపు ఉన్న వారికి 20% వేతనం పెంచాలని నిర్ణయించారు. 30% వేతనాలు పెంచాలని అడగడం కరెక్ట్ కాదని నిర్మాతలు అభిప్రాయం వ్యక్తం చేశారు. నిర్మాతలు ఫెడరేషన్ సభ్యులతో ప్రొడ్యూసర్స్ గిల్డ్ సభ్యుల సమావేశం ముగిసింది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మూవీ కరెస్పాండెంట్ ఫణిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఫణి, చర్చలు ఎందుకు విఫలమయ్యాయి? అసలు ఫెడరేషన్ సభ్యులకు ఉన్న అభ్యంతరాలేంటి?
దేవి, అంటే ఇందాక మనం చూసాము, నిర్మాతలందరూ కూడా 2000 రూపాయలు 1000 రూపాయల తీసుకునే వాళ్ళకి ఏ రకంగా పెంచుతున్నాము అనేటువంటిది వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఫెడరేషన్ సభ్యులు అనేది ఏంటంటే కేవలం 10 యూనియన్ల వరకు మాత్రమే ఈ వేతనాల పెంపు జరుగుతుంది. మిగతా 3 యూనియన్లు ఫైటర్స్ కానీ లేకపోతే డ్యాన్సర్స్ కానీ కెమెరామెన్స్ అసోసియేషన్స్ వీళ్ళెవరు కూడా ఒప్పుకోవటం లేదు, వాళ్ళకి ఏమీ పెంచలేదు. కార్మిక సంఘ ఫెడరేషన్ అంటేనే మేము అందరం ఐక్యం, ఒక మిగతా ముగ్గురికి కూడా పెంచనప్పుడు మాకు ఇది ఆమోదయోగ్యం కాదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది దేవి. అయితే ఈ ఈ ఈ ఇంతకు ముందు ప్రొడ్యూసర్స్ ఏదైతే ప్రతిపాదించారో వాటి మీద కూడా మేము పూర్తిగా అంగీకరించినట్టు కూడా మేము చెప్పలేదు అని చెప్పి కూడా ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ అనడం జరిగింది దేవి.
ఫణి, మరి మరోసారి ఏమైనా చర్చలకు కూర్చునే అవకాశం ఉందా? ఎందుకు అవసరమంటే ఇంకా పరిశ్రమకు సంబంధించినటువంటి సమస్యలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు షూటింగ్స్ కూడా ఆగిపోయాయి, భారీ ఎత్తున నష్టం కూడా జరిగే అవకాశం ఉంది.
సో డెఫినెట్గా అంటే షూటింగ్ ఆగిపోతే మొట్టమొదటిగా నష్టపోయేది నిర్మాత అనే చెప్పాలి. ఎందుకంటే ఎన్నో కోట్లు పెట్టి స్టార్ట్ చేసిన తర్వాత ఆయా స్కెడ్యూల్స్ ప్రకారం షూటింగ్ జరగకపోతే డెఫినెట్గా నిర్మాత భారీ లాస్కి గురవుతాడు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఒక సెట్ వేసుకుంటే ఆ సెట్ కాస్టే దాదాపు 4 కోట్లు 5 కోట్లు ఉంటుంది. 4 కోట్లు 5 కోట్ల సెట్ని కొన్ని రోజుల వరకు మాత్రం హోల్డ్ చేస్తారు. ఆ రోజుల్లోనే ఆ షూటింగ్ పూర్తి అయిపోవాలి. అలా ఎన్నో సెట్లు ఇప్పుడు ఆల్రెడీ పూర్తి అయిపోయి షూటింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. సో ఆ ప్లేసుల్ని లీజుకు తీసుకున్న వాళ్ళు కానీ లేకపోతే దానికి కానీ ఇదంతా కూడా ఆ టైం అయిపోతే వాళ్ళు they have to remove the complete set. So ఆ లోపల షూటింగ్ అవ్వకపోతే విపరీతమైనటువంటి నష్టాన్ని ఫేస్ చేయాల్సింది నిర్మాతలే. సో అందుకే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ విషయాన్ని ముగిద్దాము అని నిర్మాతలు కూడా అనుకుంటున్న సమయంలో ఈ ఫెడరేషన్ నాయకులందరూ కూడా కేవలం ఒక 10 యూనియన్లకు పెంచితే సరిపోదు, మొత్తం అన్ని యూనియన్లకి కలిపి చేస్తేనే మేము ఒప్పుకుంటామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకే వాళ్ళు పెట్టిన ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము గ్రాడ్యుయేట్లుగా చేసుకుంటూ వెళ్తాం, అందులో ప్రాబ్లం ఏమీ లేదు. కానీ వేతనాల పెంపు అనేటువంటిది సమగ్రంగా జరగాలి, ఇది విభజించి పాలించే రీతిలో వాళ్ళు ఉంది అని చెప్పి ఫెడరేషన్ వ్యక్తులు అంటా ఉన్నారు Devi.
All right Phani, thanks for the live updates. నిర్మాతలు ఫెడరేషన్ సభ్యులతో ప్రొడ్యూసర్స్ గిల్డ్ సమావేశం ముగిసింది. సినీ కార్మికుల వేతనాల పెంపుపై చర్చ జరిగింది. వేతనాల విషయంలో కొన్ని ప్రతిపాదనలు పెట్టారు నిర్మాతలు. అయితే 2000 లోపు ఉన్న వారికి మొదటి ఏడాది 15% వేతనం పెంచాలని నిర్ణయం తీసుకున్నారు.
1000 లోపు ఉన్నవారికి 20% వేతనం పెంచాలని నిర్ణయించారు. 30% వేతనాలు పెంచాలని అడగడం కరెక్ట్ కాదని నిర్మాతలు అభిప్రాయం వ్యక్తం చేశారు. చిన్న సినిమాలకు పాత వేతనాలే కొనసాగుతాయంటూ కూడా చెప్పారు. షరతులకు అంగీకరిస్తే వేతనాల పెంపు ఉంటుందని కూడా నిర్మాతలు క్లారిటీ ఇచ్చారు. అయితే ఈ చర్చలు విఫలమయ్యాయని ఫెడరేషన్ సభ్యులైతే మాత్రం క్లారిటీ ఇచ్చారు. నిర్మాతలు సూచించిన వేతన పెంపు పద్ధతికి తాము అంగీకరించమని ఫెడరేషన్ సభ్యులు మీడియాకు తెలిపారు. అయితే మరోసారి చర్చలకు కూర్చునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సినీ పరిశ్రమలో పెద్ద ఎత్తున ఒకవేళ సమ్మె గనక కొనసాగితే భారీ ఎత్తున నష్టపోయేది నిర్మాతలే కాబట్టి దీనికి మధ్య మార్గంగా మరోసారి చర్చలు జరిపే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఫెడరేషన్ సభ్యులకు ఇప్పుడు సూచించిన పద్ధతి అనేది నచ్చలేదన్నారు. మరి మధ్య మార్గంగా సినీ పెద్దలు ఎవరైనా కలుగజేసుకొని ఈ సమస్యకు ఎండ్ కార్డు వేసే అవకాశాలు అయితే మాత్రం కనిపిస్తున్నాయి. 2, 3వ ఏడాది 5% చొప్పున పెంపునకు అంగీకరించింది ఇటు నిర్మాతలు. అయితే 2000 లోపు ఉన్నవారికి మొదటి ఏడాది 15%, 1000 లోపు ఉన్నవారికి 20% వేతనం పెంచాలని అయితే నిర్ణయం తీసుకున్నారు.
కూడా విఫలం అయ్యాయని భావిస్తాము. అయితే చర్చలకని పిలిచారు, ఒక పర్సంటేజ్ విధానం చెప్పారు. కానీ దాన్ని అందరికీ ఇస్తే మేము అంగీకరిస్తామని చెప్పాం. కానీ వారు పర్సంటేజ్ ఇచ్చినట్టుగా ఇచ్చుకుంటూ ఫెడరేషన్ విభజించాలన్నట్టుగా పర్సంటేజ్ క్రియేట్ చేశారు. అది అసలు మేము ఒప్పుకోలేదు. తర్వాత మళ్ళా ఛాంబర్ ఎంతో ప్రయత్నాలు చేసింది, అట్లా ఫెడరేషన్ని విడివిడిగా చేయడం కరెక్ట్ కాదని మేము ఒకటే చెప్పాము. మేము పర్సంటేజ్లు 30% అన్నదాన్ని మేము విభజించడానికి సిద్ధపడ్డాము. కానీ వారు ఫెడరేషన్లో కొన్ని యూనిట్లకి అసలు పెంచము, కొన్ని యూనిట్లకు పెంచుతాము అనే విధానం మాకు నచ్చక మేము దాన్ని
ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే, లాస్ట్ 50 సంవత్సరాల నుంచి మన ఇండస్ట్రీ ఇక్కడ సర్వైవ్ అవుతుంది. So throughout this journey of 50 years ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉన్నాయి. వర్కర్స్ రావడం కానివ్వండి, లేకపోతే ప్రొడ్యూసర్స్ రానివ్వండి కానీ, ఇవన్నీ కూడా మనం అన్నీ కలిసి సొల్యూషన్స్ తీసుకుంటూనే ఇప్పుడు దాకా ముందుకు వచ్చాం మనం. ఇప్పుడు కూడా మళ్ళీ కార్మికులకి కొన్ని సమస్యలు వచ్చి వాళ్ళు వేతనాలు పెంచమంటున్నారు అనడం జరుగుతుంది. అది కూడా మేము కన్సిడర్ చేయడానికి రెడీగా ఉన్నాం. కానీ వాళ్ళు అడిగే పర్సంటేజ్ ఏదవుతుందో దానికి మాకు అంత అనుకూలంగా లేదండి. అలానే ఏంటంటే మాకు కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయి. ఆ కండిషన్స్ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఆ కండిషన్స్ వాళ్ళు ఒప్పుకుంటే మేము కూడా wage increases to some extent, అంటే to all the people who really deserve it. అంటే there are lot of people in the industry, in the workers who are getting more than 4,000, 5,000 rupees also. వాళ్ళకి ఇంక్రీజ్ అనేది కరెక్ట్ కాదు. But people who are drawing less than 2,000 rupees on a daily basis, వాళ్ళకి మేము ఇంక్రీజ్ చేయడానికి రెడీగా ఉన్నాము. టు the extent of ఎంతండి మనం 15% first year, 5% second year, third year 5% పెంచడానికి రెడీగా ఉన్నాము. ఎందుకంటే they also definitely deserve this increase because as everyone knows the cost of living in Hyderabad has gone up. So to that extent we're ready to do it అండి, provided they agree to the four conditions. ఆ ఫోర్ కండిషన్ కూడా సింపుల్ అండి. అందులో మూడు కండిషన్లు ఇంత ముందు లాస్ట్ ఇయర్ ఒప్పుకున్నారు, కానీ ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు. అవి ఇంప్లిమెంట్ చేయమంటున్నాము. అలానే
హలో అండి. సో ఈ వారం జరిగిన మంత్రాలన్నీ కూడా ఇవాళ ఒక స్టేజ్కి వచ్చినాయి. ఇవాళ డిసైడ్ అయ్యి ప్రొడ్యూసర్స్ అందరూ కూడా ఏం చేద్దాం అనుకున్నారంటే, 2000 రూపీస్ లోపల ఉన్న కార్మికులు ఎవరైతే డ్రా చేస్తున్నారో వాళ్ళకి ఫస్ట్ ఇయర్ 15%, అదే పర్ డే 2000 లోపల ఎవరైతే డ్రా చేస్తున్నారో వాళ్ళకి first year 15%, second year 5%, third year 5%. 2000 లోపల కార్మికులు ఎవరైతే పర్ డే డ్రా చేస్తున్నారో వాళ్ళకి first year 15%, second year 5%, third year 5%. ఓకేనా? వాళ్ళ దానికంటే ఎక్కువ అడిగారు, but this is what చేయగలమని చెప్పి తీర్మానం అయింది. అట్లాగే ఈ టాక్స్ మధ్యలో టాక్స్ జరుగుతుండగా 1000 రూపీస్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, ఓకేనండి, ఇప్పుడు స్ట్రైట్ అవే 20%, సెకండ్ ఇయర్ ఉండదు, థర్డ్ ఇయర్ 5%. ఓకేనా? ఇది.